నమస్కారం డాక్టర్.
నమస్తే.
సార్, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే మలబద్ధకం ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి?
పీచు లేని ఫుడ్ ఎక్కువ తీసుకుంటే కాన్స్టిపేషన్ వస్తుంది. ఎందుకంటే అది బాగా డ్రై చేసేస్తుంది అనమాట పేగుల్ని. పేగులు బేసిక్గానే డ్రైగా ఉన్నాయి, అందులో స్నిగ్ధత్వం లేదు, అప్పుడు మొటిలిటీ ఉండదు అనమాట, పేగుల్లో కదలిక ఉండదు, అప్పుడు కూడా కాన్స్టిపేషన్ వస్తుంది అనమాట. అలాగే వాటర్ ఇంటేక్ తక్కువ ఉన్నా కూడా కాన్స్టిపేషన్ వస్తుంది. అలాగే ఫుడ్ టైంకి తినకపోవడం అండ్ స్నిగ్ధంగా ఉండేటువంటి పదార్థాలు తీసుకోవాలి. నెయ్యి కానీ, వెన్న కానీ, ఆయిల్ సీడ్స్ కానీ ఇలాంటివి ఎక్కువగా ఉండేటువంటి ఆహారం మనం తీసుకుంటే మన మొటిలిటీ అనేది బాగుంటుంది. అయినా కూడా కాన్స్టిపేషన్ వస్తుంది, ఇబ్బందిగా ఉంటుంది అంటే కనుక ఇనీషియల్గా చాలా సింపుల్ త్రిఫలా పౌడర్ ఇలాంటివి సింపుల్ థింగ్స్ చేసుకోవచ్చు. లేదు అంటే చక్కగా ఒక గ్లాసు, ఒక కప్పుడు ఆవు పాలు తీసుకుని అందులో ఒక 2 చెంచాలు ఆవు నెయ్యి కలుపుకుని తాగితే కూడా హాయిగా ఫ్రీ మోషన్ అవుతుంది అనమాట. కానీ చాలా క్రానిక్ కాన్స్టిపేషన్ ఉంటే డెఫినెట్లీ వైద్యుని సలహా తీసుకుని ఔషధాలు కొన్ని రోజులు వాడి ఈ లోపు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసి మంచి ఫుడ్ తింటూ కాన్స్టిపేషన్ తగ్గించుకోవచ్చు.